హాయ్ అండి, welcome to Swathi embroidery. బాగున్నారా అందరు? నేను కూడా బాగున్నా అండి. ఈరోజైతే మీకు ఒక మంచి వీడియో అయితే పెడుతున్నా అండి. అందరికీ అంటే వర్క్ చేసే వాళ్ళకైతే కొద్దిగా యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది, ఈ వర్క్ చేసే ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసే వాళ్ళకైతే తెలుస్తుందని అయితే నేను పెడుతున్నా అండి. ఇది ఇంకా ఇదైతే ఏంటిది అంటే షర్ట్స్ మీద పేర్లు కొట్టడం అండి. సెట్టింగ్ నేను బ్రదర్ వి త్రీలో చూపిస్తున్నా. సెట్టింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అయితే నేను దీంట్లో చూపిస్తాను. నాకైతే కొన్ని షర్ట్స్ అయితే ఆర్డర్ వచ్చినాయి, నేను అలాగే మీకు యూజ్ అవుతుంది కదా అనేది నేను ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో పెట్టుకొని నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? ఓకే అండి, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి, స్టార్ట్ చేస్తున్నా. ఇంకా ఇక్కడైతే ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది. ఇలా ఆన్ అయిపోయిన తర్వాత ఇలా అయిపోతుంది కదా లోడింగ్. ఇంకా బ్రదర్ అని పడ్డ తర్వాత ఇంకో ఇక్కడ పిన్ ఉంటుందండి ఫ్రేమ్ది. ఆ పిన్ ఓపెన్ చేసుకొని మనం ఫ్రేమ్ మూవ్ చేసుకోవాలి. ఇంకా ఇది ఉంది కదా, ఇంకా ఇక్కడ మనం కొంచెం ఇలా టచ్ చేస్తే ఇక్కడ ఓకే పడ్డది కదా, ఓకే వత్తాలి, ఫ్రేమ్ అనేది మూవ్ అవుతుంది. ఇంకా అటు ఇటు కదలకుండా అయితే ఇది మనం ఫ్రేమ్ అయితే లాక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లెటర్స్ అయితే మనం కొట్ సెట్ చేసుకోవాలి కదా. ఎంబ్రాయిడరీ ఎడిట్ ఉంది కదా, ఇదైతే ఒత్తుకోవాలి. ఇప్పుడు నేను చేసే పేరు ఏంటి అంటే ఇదిగో చూడండి, సోనాలిక. చూడండి, ఈ కింద లైన్ ఉందా, బ్లూ కలర్ లైన్ ఏ కాడ ఆ ఏ కాడ ఉంది కదా, ఆ లైన్ కూడా రావాలంట. బ్లూ కలర్ లైన్ ఉంది కదా, ఏ కొంచెం కిందికి అనేసి ఇంకా లైన్ ఉంది కదా, ఆ లైన్ కూడా రావాలన్నారు. అలా అయితే ఇందులో సెట్ చేసుకోవాలి. ఎలా సెట్ చేసుకోవాలనేది అయితే నేను మీకు చూపిస్తా, ఓకేనా? వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కొంచెం లాంగ్గానే ఉంటుంది, కొద్దిగా లెంత్గానే ఉంటుంది. ప్రాసెస్ అయితే మొత్తం చూడండి, ఓకేనా? ఏ సింబల్ ఉంది కదా, ఇది ఒక్కొక్క అంటే ఇవన్నీ మనకు స్టైల్స్ అండి. ఏ లెటర్స్ అంటే మనం లెటర్స్లలో స్టైల్స్ ఏ స్టైల్స్ పెట్టుకోవాలి అనేది అయితే మనకు ఇందులో అయితే అన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఏవైనా పెట్టుకోవచ్చు మనం అట్లా. నేనైతే ఇది పెడుతున్నా అండి, చూసుకోండి.
పేరు కొడదాం. ఫస్ట్ ఏ ఉంది, ఎస్ ఉంది కదా, ఎస్. ఎల్ అంటే లార్జ్ అండి, కొంచెం పెద్దగా వస్తుంది. ఎం అంటే మీడియము, ఎస్ అంటే స్మాల్. మరీ చిన్నగా కావాలంటే స్మాల్ అంటే ఎస్ పెట్టుకోవాలి. లేదు మీడియమే కావాలి అంటే ఎం అయితే పెట్టుకోవాలి మనం. నాకైతే స్మాల్ అయితే సరిపోతుంది, ఎందుకంటే నేను కొంచెం మనము సైజులలో కూడా కొంచెం సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు అండి. కొంచెం వెడల్పు కొంచెం పెద్దగా మనం లెటర్స్ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత మనం మొత్తం సెట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం పెద్దగా కూడా అనుకోవచ్చు అండి. మనం సైజులో డిజైన్ సైజులో ఇంకా మనం పెద్దగా అనుకుంటాం కదా, అలా సైజు కూడా కొంచెం పెంచుకోవచ్చు. ఓకేనా? ఇంకా నేనైతే ఎస్ అని పెట్టేసిన కదా, స్మాల్లా స్మాల్లో పెట్టిన చూడండి ఒకసారి, డార్క్ ఉంది చూడండి స్మాల్లో. ఓకేనా? స్మాల్లో పెట్టిన ఎస్ ఎస్లో పెడితే ఇంకా మనం స్మాల్లో పెట్టినామనుకో మొత్తం అన్నీ ఒకటే సైజు వచ్చేస్తాయి. అన్నీ ఒకటే సైజు, మనం ఒకటే పేరు ఒకటేసారి కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు అదే సెట్ చేస్తున్నా చూడండి. మనం ఇప్పుడు ఈ ఎస్ మనం సెట్ చేసి మనం ఈ సెట్ తిన్నామనుకో ఒకటే లెటర్ లెటర్ సెట్ అవుతుంది. అట్లా కాకుండా ఓన్ మొత్తం పేరు మొత్తం సెట్ కావాలి. అందుకని మొత్తం లెటర్స్ మొత్తం కొట్టిన తర్వాత ఈ సెట్ అనేది ఒత్తుకోవాలి. S O O N A L I K A. ఇప్పుడు మనకైతే పేరు మొత్తం వచ్చింది కదా సోనాలిక అని. అయితే ఇప్పుడు దీని కింద మనకు ఉంది కదండి, ఇప్పుడు దీని కింద ఉంది కదా, కనిపిస్తుందా? దీని కింద ఉందా కొంచెం ఏ అనేది కొంచెం క్రాస్ అయ్యి కింద లైన్ అనేది స్ట్రైట్గా వచ్చింది కదా, బ్లూ కలర్ లైన్. ఈ బ్లూ కలర్ లైన్, ఆ బ్లూ కలర్ లైన్ కూడా రావాలి. అది ఎట్లా సెట్ చేసుకోవాలనేది నేను చూపిస్తే చూడండి. కాబట్టి ఇంకా సెట్ అయితే ఒత్తుతున్నా. సెట్ ఒత్తుకున్న తర్వాత కొంచెం పైకనండి, కొంచెం పైకంటే అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనము లెటర్స్ దాంట్లోకైతే వెళ్ళాలి, ఎందుకంటే మనకు కింద ఆప్షన్స్ ఉన్నాయి కదా, లైన్ ఆప్షన్ అనేది ఉంది కదా, అది మనకు కావాలి. దాన్ని మనం సెట్ చేసుకోవాలి. ఎలా సెట్ చేసుకోవాలనేది చూపిస్తే చూడండి. ఇప్పుడు ఇంకో ఇది ఉంది కదా ఆప్షన్, ఫస్ట్ ఆప్షన్ ఏడిడి, అది దాంట్లోకి పోయి మళ్ళీ సేమ్ ఇందాక ఎలా అయితే ఒత్తామో అలాగే ఒత్తుకోవాలి.
ఒత్తిన తర్వాత ఇక్కడ ఆప్షన్ పాయింట్, ఇంకో ఇక్కడ నేను ఒక పాయింట్ అయితే ఒత్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఉన్న పాయింట్ స్టార్ పక్కన ఉంది కదా, స్టార్ పక్కన చిన్నది ఉంది కదా, కనిపిస్తుందా? చిన్నది అదైతే ఒత్తుకున్నా అండి. అది ఒత్తిన తర్వాత సెట్ ఒత్తుకోవాలి. సెట్ ఒత్తుకొని, అరే సారీ అండి, ఇది నేను స్మాల్లోకి పెట్టలేదు. పాయింట్ ఒత్తి స్మాల్లోకి మార్చుకోవాలి. స్మాల్కి అయితే పెట్టిన పెట్టిన తర్వాత సెట్ ఒత్తుకోవాలి. సెట్ ఒత్తి మనం సైజ్ పెంచుకోవాలండి దీంట్లో. ఇది ఓన్లీ పాయింట్ ఒకటైతే ఫస్ట్ అయితే సైజ్ పెంచుకోవాలి. ఇగో చూస్తున్నారా, నేను ఇది ఇది పెంచుతున్నా, ఇది సైజు పెంచుతున్నా, కొంచెం పెంచుతున్నా. చూద్దాం, దీన్ని బట్టి మనం కొంచెం మళ్ళీ క్రాస్ చేసుకోవచ్చా ఎలా అనేది అయితే చూద్దాం. కొంచెం చిన్న చేద్దాం. మనం ఎంతసేపు ఉన్నా ఈ నాలుగు మూలలదైతే సెట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇవే ఈ నాలుగు మూలలదే కొంచెం ఈ ఈ ఆరో మార్కులు నాలుగు మూలలు ఉన్నాయి కదా, ఇవే మనకు సెట్ అవుతాయి. ఎందుకంటే కిందికి పైకి సైడ్కి ఎలా అయినా కానీ ఇవే మనం సెట్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం నాకు స్ట్రైట్గానే అనిపిస్తుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తుంది. ఇదో కొంచెం అనిపిస్తుంది కదా, కొంచెం అయితే అనిపిస్తుంది. చూద్దాం. ఇంకా ఇప్పుడే అయిపోలేదండి. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఏ సింబల్స్ అయితే ఒత్తుకోవాలి. ఒత్తిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా కింది లైన్ అయితే ఉంది కదా, ఆ కింది లైన్కి నేను ఈ ఐదు అయితే వాడుతున్నా అండి. ఈ I symbol ఉంది కదా, ఈ I symbol అయితే వాడుతున్నా.
సెట్ ఒత్తుకొని దీన్ని మనము ఇప్పుడు పొడుగు అయితే ఉంది కదా, ఆ పొడుగుని రొటేట్ చేసుకోవాలి. రొటేట్ అంటే మనకు కొంచెం ఇట్లా ఈ ఈ యాంగిల్లో రావాలి, ఈ పొడుగు కాదు, ఈ ఐ ఉంది కదా ఆ షేప్ అయితే కాదు, ఈ యాంగిల్లో రావాలి, మనకు అడ్డం అయితే రావాలండి. అడ్డంకి రొటేట్ ఉంది కదా, ఈ రొటేట్ ఇది ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని నైంటీ డిగ్రీస్ అంటే ఇప్పుడు ఇక్కడ నైంటీ అంటే ఇటు సైడ్ అయినా మనకు నైంటీ, ఇక్కడ నుంచి ఇక్కడికి సేమ్ మనకి ఇటైనా తిరుగుతుంది ఇటైనా తిరుగుతుంది. మనకి యారో మార్కు కూడా అట్లనే చూపిస్తుంది చూడు, మీరు ఇటైనా మార్చుకోవచ్చు ఇటైనా మార్చుకోవచ్చు. అంటే నైంటీది మనం ఆప్షన్ ఒత్తినాం అనుకో, సేమ్ ఇప్పుడు మనకి ఎట్లా ఉందో అదే మనకు అడ్డం కూడా అట్లనే తిరుగుతుంది. నేనైతే ఇటు ఒత్తుతున్నా చూడండి, చూసిరా. దీన్ని మనం స్లా స్మాల్ అయితే చేసుకోవాలి, చిన్న సైజ్ చేసుకోవాలి. కొంచెం చిన్న సైజ్ చేసుకోవాలంటే ఇంకో సైజ్ అనేది ఉంది కదా ఆప్షన్, ఇక్కడ సైజ్ ఒత్తుకోవాలి. ఏం కనిపిస్తుందో నాకు ఇక్కడ అక్కడ సైజ్ చూపించడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. స్మాల్ ఇది ఉంది కదా, ఇప్పుడు మనం ఇది ఒత్తేసినాం అనుకో మనకి ఈ అడ్డం అనేది తగ్గుతుంది. ఎందుకంటే మనం నిలువు ఆప్షన్ తీసుకున్నాం కదా, మనకు నిలువు ఉన్నది తీసుకున్నాం కాబట్టి మనం పొడుగులో తగ్గించుకోవాలి. పొడుగులో తగ్గించుకుంటే మనం ఇప్పుడు ఈ నిలువుది తీసుకున్నాం కదా, ఈ నిలువుది వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ ఇప్పుడు ఈ యాంగిల్లో తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకోవడం ఆప్షన్ I option తీసుకున్నాం కదా, పొడుగులో తీసుకున్నాం కదా, పొడుగులో తీసుకుంటే ఈ ఆప్షన్ అనేది పనిచేస్తుంది. కానీ మనం రొటేట్ చేసుకున్నాం కదా, రొటేట్ చేసుకున్నందుకు ఈ ఆప్షన్ పెట్టుకోవాలి. అంటే అడ్డంది మనకు అడ్డం తగ్గించేది ఉంటుంది కదా, అడ్డం తగ్గించేది తీసుకోవాలి ఆప్షన్. తీసుకుంటే మనకి ఇక్కడ పైన తగ్గుతుంది చూడండి, నేను తగ్గిస్తుంటే చూడండి, అగో తగ్గింది కదా, చాలా తగ్గింది కదా. ఇప్పుడు మనం పెంచుకోవాలి. పెంచుకోవాలంటే ఏది పెంచుకోవాలి, ఇది పెంచుకోవాలి, ఈ పొడుగు పెంచుకోవాలి. ఎందుకంటే మనకు ఆప్షన్ ఇదే వచ్చింది. మనకి మనకి ఈ అడ్డంది మనం తీసుకోలేదు, మనం రొటేట్ చేసుకున్నాం అంతవరకే. కాకపోతే మనం ఆప్షన్లో మాత్రం మనం రివర్స్లో చేసుకోవాలి. ఎందుకంటే మనం పొడుగు చేసుకోవాలి, మనం పొడుగుల వెడల్పుల అడ్డంలో తగ్గించుకోవాలంటే ఈ పొడుగుల ఆప్షన్నే చూసుకోవాలి ఎప్పుడైనా సరే, ఓకేనా. మన ఈ మనకు ఇది ఒత్తినప్పుడు ఇది ఇది తగ్గాలి. ఇప్పుడు ఈ ఆప్షన్ ఉంది కదా, ఇప్పుడు పొడుగు ఆప్షన్ ఉంది కదా, ఈ పొడుగు ఆప్షన్ ఉన్నప్పుడు మనకు ఇది ఇది తగ్గాలి, ఈ ఇటు సైడ్ తగ్గాలి. కానీ మనకు ఎట్లా తగ్గుతుంది, ఇప్పుడు మనం ఇట్లాంటి పొడుగు ఆప్షన్ తీసుకున్నాం కాబట్టి మనం రొటేట్ చేసుకున్నాం మనం రొటేట్ చేసుకున్నాం రొటేట్ చేసుకున్నాం కాబట్టి ఇది తగ్గుతుంది. ఎందుకంటే ఈ పొడుగు అనేది ఇటు సైడ్ ఉంది కదా, అట్లా అన్నట్టు.
కావాలంటే ఒకటికి రెండు సార్లు చూడండి. ఆప్షన్ ఇట్లా సెట్ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఇది కొద్దిగా ఓపికతోటి కూడుకున్న పని అట్లా. ఎందుకంటే సేమ్ దానిలాగా రావాలి కాబట్టి కొంచెం నేనైతే సెట్ చేస్తున్నా. పైకి పోయింది చూడండి, కొంచెం లైన్ అయితే వచ్చింది కదా, కొంచెం లైన్ కలిసింది కదా. ఇంకా మళ్ళీ ఆప్షన్, మళ్ళీ ఎక్కడ దాకా ఉంది అది, అది ఎక్కడ దాకా ఉంది, ఎస్కు కొంచెం దగ్గరలో ఉంది కదా, ఎస్కు దగ్గరలో ఉంది కాబట్టి మళ్ళీ కొంచెం తీసుకోవాలి. ఇందులో పెరుగుతుందేమో చూద్దాం. ఓకే, పెరుగుతుంది, చూస్తున్నారా? ఇది తగ్గుతుంది. చేయి నొప్పిలేస్తుంది, పట్టుకొని కొంచెం చూడండి. ఇంకో నేను ఇప్పుడు ఇది పెంచుతున్నా కదా, ఈ పొడుగు ఆప్షన్ ఉంది కదా, ఇది పెంచుతున్నా, మనకి ఈ అడ్డంలో పెరుగుతుంది. చూస్తున్నారు కదా, మనకి ఎస్ దగ్గరికి రావాలి, కొంచెం ఎస్ దగ్గరికి కొంచెం. ఓకే, అయిపోయింది అంతవరకు. ఇంకా అంటే అంతవరకే అది సెట్ అవుతుంది. ఓకేనా? ఇదైతే నాకు కొంచెం దగ్గరకే ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి, సెట్ అయిందని అనుకుంటున్నా. చూడండి, కొంచెం సెట్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఓకే, ఇదైతే నేను ఓకే చేస్తా. ఇదైతే ఓకే చేస్తున్నా. ఎంబ్రాయిడింగ్ వత్తాలి. ఓకేనా? ఇప్పుడు ఈ సైజుకి అయితే మనము ఒకటే తీసుకున్నాం కాబట్టి సెట్ అయిపోయింది. ఎంత ఉంది మనకు ఈ ఇప్పుడు మనకైతే మనం సైజ్ చూసుకోవాలండి. అడ్డం అయితే టూ పాయింట్ వన్ అయితే ఉంది అడ్డము. ఇంకా నిలువు అయితే జీరో పాయింట్ ఫార్టీ సిక్స్ అయితే ఉందండి. మనం ఆ సైజ్ మనకు కరెక్ట్ అనుకుంటేనేమో అది పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మళ్ళీ మనం సైజ్ అయితే కొంచెం పెంచుకోవాల్సి వస్తుంది. ఇంకా అడ్డంది కూడా మనకి I I symbol అయితే మనం తీసుకున్నాం కదా, అది I symbol అనేది ఇప్పుడు ఈ సైజుకి అయితే సెట్ అయ్యింది. కాకపోతే ఇంకొంచెం మనం పెంచుకుంటే మాత్రం కంపల్సరీ మళ్ళీ I symbol మళ్ళీ మనం కాపీ చేసుకొని మళ్ళీ మనం దానికైతే అటాచ్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తే చూడండి ఒకసారి.
నేనైతే సైజు పెంచుతున్నా చూడండి. పేరు ఎంత, three inches twenty five twenty eight ఉంది, point three point twenty eight inches ఉంది కదా, three point twenty eight inches. ఇది మనం పొడుగు పెంచాలి, కొంచెం పొడుగు పెంచాలంటే ఇది పెంచుకోవచ్చు. ఇప్పుడు పెరుగుతుంది మనకి ఇది సోనాలిక కొంచెం పెరిగింది కదా, ఎంత పెరిగింది, ఓకే. దీన్ని మనం పైకి చేసుకోవాలి. ఇప్పుడు చిన్న డ్రాప్ ఉంది కదా, ఈ లైన్ని కొంచెం కిందకన్నా ఇంకొక ఐ అయితే ఇది పడుతుందండి, ఇంకొక ఐ అయితే పడుతుంది ఖచ్చితంగా. చూడండి, ఇంకొక ఐ అయితే పడుతుంది ఇక్కడ, చూస్తున్నారుగా. కొంచెం సెట్ అవ్వాలి. దీన్ని మనం కాపీ చేసుకోవాలండి. మళ్ళీ మనము దాంట్లోకి ఏది మనం లెటర్స్లలోకి వెళ్ళి మనం చేసుకోకుండా మనం డైరెక్ట్ కాపీ అయితే చేసుకోవాలి. కాపీ అంటే మనకి ఇంకో ఇక్కడ ఉంది చూడండి లేయర్, ఇక్కడ లేయర్స్ ఉన్నాయి కదా, ఈ లేయర్స్ నొత్తుకోవాలి, డైరెక్ట్ అయిపోతుంది కాపీ. చూసుకోండి, వచ్చింది కాపీ. ఓకేనా, రెండు లైన్స్ అయితే వచ్చినాయి. సేమ్ మనకు అదే సైజులో మళ్ళీ మనం పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది అయితే ఏముండదు. కాకపోతే మనం కొంచెం సెట్ చేసుకునే కాడనే కొంచెం పెంచుకునేది తగ్గించుకునేది అయితే చూసుకోవాలి.
ఇప్పుడు ఈ ఐ మనకు దీంట్లో సెట్ అయిపోవాలి. సైజుకి వెళ్దాం మళ్ళీ. సైజుకి వెళ్ళిన తర్వాత ఓకేనా, ఇదైతే సెట్ అయిపోయింది అనుకుంటున్నా. ఏ కాడ కొంచెం రానట్టుంది కదా, కొంచెం సింబల్ కాడ కొంచెం ఏ కాడ అయితే కింద ఇక్కడ ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ ఇది ఉంది కదా, ఈ ఐ మనం ఐ కాదు డాట్ తీసుకున్నాం కదా, ఆ డాట్ అనేది కొంచెం పెద్ద చేసుకుందాం, కొంచెం పెద్ద చేసుకుందాం వెడల్పులా. ఓకేనా, సరే చూద్దాం, క్లాత్ పెట్టి అయితే చూద్దాము. ఓకే అండి, ఇప్పుడైతే నేను క్లాత్ అయితే సెట్ చేసి చూపిస్తాను మీకు, సరేనా? ఒకసారి చూద్దాం. నేనైతే ఈ క్లాత్ తీసుకుంటున్నా అండి, మనం ట్రయల్కే ఇది చూద్దాం సైజ్ ఎంత వచ్చిందో ఏమో చూడాలి కదా ఒకసారి. మనం దాంట్లో తీసుకున్న సైజ్ అయితే సేమ్ ఉంటుంది, కరెక్ట్గానే ఉంటుంది, కాకపోతే మనం ఒకసారి చూసుకుంటే బెటర్. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు మడతలు అయితే పేపర్ ఉంది కదా, డబల్ పేపర్ డబల్ పేపర్ వేసుకోవాలి. నేను టెన్షన్ మాత్రము టూ పాయింట్ జీరో అయితే పెడుతున్నా అండి. టూ పాయింట్ జీరో పెట్టిన కిందికి కిందికి అయితే పెడుతున్నా, ఎందుకంటే మనకు అంత అవసరం లేదు, క్లాత్ వేస్ట్ అవ్వకుండా వేరేది ఏదైనా సెట్ చేసుకోవచ్చు మళ్ళీ. కిందికి అయితే పెట్టాను చూడండి.
నేనైతే నాకు కొంచెం అది దారం అనేది లూజ్ వస్తుందండి, అందుకే నేనైతే థ్రెడ్ అయితే టెన్షన్ పెంచుకుంటున్నాను. ఫోర్ పాయింట్ జీరో పెడుతున్నా. Four point zero four point zero కరెక్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఫినిష్ అయితే అయ్యింది. చూద్దాం. చూడండి, ఈ రెండు ఈ రెండు మిస్ అయిన తర్వాత ఇది పర్ఫెక్ట్ వచ్చింది. చూడండి, జూమ్ చేసి చూపిస్తా, ఒక్క నిమిషం. చూడండి, పర్ఫెక్ట్ వచ్చింది. ఎలా వచ్చింది? బాగుంది కదా. కొంచెం నాకు ఇక్కడ కలవనట్టు అనిపించింది ఈ జాయింట్ అనేది, అందుకే మళ్ళీ తీసి మళ్ళీ పెట్టిన. ఇక్కడనేమో కొంచెం ఇది సన్నగా వచ్చింది ఈ థ్రెడ్ అనేది. ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ అనేది ఇక్కడ తక్కువ వచ్చింది, చాలా సన్నగా వచ్చింది, అందుకని ఇది క్యాన్సిల్ చేసిన. ఇక్కడ ఈ గ్యాపు మనకి అది జాయింట్ కానందుకు మళ్ళీ ఇది క్యాన్సిల్ చేసి ఇది ఓకే చేసిన. ఇది పర్ఫెక్ట్ వచ్చింది చూడండి. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
ఓకే అండి. ఇంకా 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 ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ పేర్లు రెండు పేర్ల తర్వాత ఈ థర్డ్ పేరు అయితే నాకు కరెక్ట్ సెట్ అయిందని అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం కొంచెం సెట్టింగ్స్లలో అయితే మనకు సెట్ కాలేదు కదా, అందుకని అయితే ఈ థర్డ్ వన్ అయితే నాకు కరెక్ట్గా సెట్ అయింది అనుకుంటున్నా. మీకు ఎలా అనిపించింది ఈ పేర్లు సెట్టింగ్ ఎలా అనిపించింది, వీడియో ఎలా ఉంది అనేది అయితే కామెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇంకా ఈ ఈ చిన్న మిషన్ మీదనే నేను ఇప్పుడు నేను సెట్టింగ్ చూపించాను కదా పేర్లు. ఇంకా మీకు పెద్ద మిషన్ మీద చూపించండి అక్క అని అంటే మాత్రం దానికి ఎక్కువ మెసేజ్, అంటే పెద్ద మిషన్కి చూపించండి అక్క అని ఇంకా ఎవరైనా మెసేజ్ చేసినా, ఎక్కువ మంది మెసేజ్ చేసినా, ఎక్కువ లైక్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను పెద్ద మిషన్ది కూడా చూపిస్తాను అండి. ఓకేనా? మీరైతే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తుంటే ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటా. Thank you అండి వీడియో మొత్తం చూసినందుకు. Thank you, bye. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్. చూడండి, సక్సెస్ఫుల్గా అయితే నేనైతే పేరు
స్టిచ్ చేస్తున్నా, సేమ్ వచ్చిందండి. మీకు ఇది ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు రివర్స్లో కనిపిస్తుంది.
ఓకే అండి, వీడియో మొత్తం చూసారు కదా. ఇంకా మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తా. ఓకేనా?